యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. కీర్తన నూట ఇరవై నాలుగు, నూట ఇరవై ఐదు, నూట ఇరవై ఆరు. ఈ కీర్తన నూట ఇరవై నాలుగులో ప్రాముఖ్యంగా ఈ కీర్తనాకారుడు దేవుని మందిరానికి వెళ్ళేటప్పుడు పాడే కీర్తనలు ఆ, యాత్రా కీర్తనలుగా మనం ఇవి చూడొచ్చు. వాళ్ళు ప్రయాణం చేస్తూ ఉంటున్నప్పుడు ఆ, ఆయన ఈ కీర్తన పాడుతూ అంటున్నాడు మొదటి వచనంలో, ఆ, దేవుడు మన పక్షంగా లే లేని ఎడల, ఓ ఇశ్రాయేలు చెప్పుము, దేవుడు మన పక్షంగా లేని ఎడల ఆ, మనము ఏమైపోదుము. ఇక్కడ ఒక ఇబ్బంది, ఒక ఒక ఆపత్కాలం, ఒక భయంకరమైన విపత్తు గుండా ఒక వ్యక్తి ప్రయాణం చేసేటప్పుడు, ప్రభా నువ్వు మాకు లేకపోతే మేము నాశనం అయిపోతాం, నువ్వు మాకు సాయం చేయి, మా వైపు రా అని ప్రార్థన చేయడం సులువు. ఎందుకు అనంటే ఆ మనిషి ఆ ఒత్తిడి గుండా ప్రయాణం చేసేటప్పుడు తనకి ఇక వేరే గతి లేక ఖచ్చితంగా దేవుని దగ్గరికి వస్తాడు. అయితే కష్టము తీరిన తర్వాతే నిజమైన భక్తి కనిపిస్తుంది. సుఖములోనే నిజమైన భక్తి యొక్క పరీక్ష. శ్రమకాలంలో లేక కష్టాలు వచ్చినప్పుడు ఒక వ్యక్తి దేవుని దగ్గరికి రావడము కొంచెం పరిస్థితి యొక్క ప్రభావంను బట్టి జరుగుతుంది. కానీ అన్నీ బాగున్నప్పుడు, అన్నీ సౌఖ్యంగా ఉన్నప్పుడు, అందుకనే పాత నిబంధనలో కూడా చెప్తా ఉంటున్నారు, మీరు తిని తృప్తి చెందినప్పుడు మీ దేవుణ్ణి మరిచిపోతారేమో అని అంటున్నాడు. కనుక ఇది వాస్తవం. ఒకవేళ మన భక్తి కనుక కేవలం కేవలము శ్రమలో మాత్రమే నిలబడతా ఉంటే ఆ భక్తి కేవలం తాత్కాలికమైంది, అది వ్యాపారపరమైన భక్తి. సుఖములో ఉన్నప్పుడు కూడా అదే భక్తి ఉంటే అది నిజమైన భక్తి. దానియేలు యొక్క జీవితంలో మనం చూసినప్పుడు ఆ వ్యక్తి ఒక బానిసగా వెళ్ళినప్పుడు ఎంత భక్తి ఉంటా వచ్చిందో, ఆయన ప్ర-, ఆయన ఉన్నత అధికారిగా ఉంటున్నప్పుడు కూడా అదే భక్తి. ఆ, యోసేపు అమ్మబడతా ఉంటున్నప్పుడు ఆ, ఎంతగా ఆ, ఆ, ఆయన మొరపెడతా వచ్చాడో, పోతీఫర్ భార్య తనని ఇబ్బంది పెట్టి శ్రమలు పెడతా ఉంటున్నప్పుడు తన దేవునికి ఎంత దగ్గరగా ఉంటా వచ్చాడో, తను ప్రధానమంత్రిగా లేక ఏ-, ఆ, ఐగుప్తు దేశంలో చాలా ఉన్నత అధికారిగా ఉంటున్నప్పుడు కూడా అదే భక్తిని ఆయన కాపాడుకుంటా వచ్చాడు. కనుక ఈ కీర్తనాకారుడు ఏదో ఆపత్కాలంలో మొక్కుబడి గురించి మాట్లాడట్లేదు, కానీ అంతా అయిపోయింది, విడుదల వచ్చేసి ఇప్పుడు నెమ్మదిగా ఉన్నారు, క్షేమంగా ఉన్నారు, పాతవి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఏముంది? లేకపోతే పాతవి ఒకవేళ గుర్తు చేసుకున్నా మేమేదో చేసాం, మేదే మేమేదో గొప్ప అన్నట్టు వాళ్ళు చెప్పుకోవచ్చు కదా. కానీ ఈ కీర్తనకారుడు చాలా స్పష్టంగా ప్రభుని కీర్తిస్తూ ఉంటున్నాడు, ప్రభుని ఘనపరుస్తూ ఉంటున్నాడు. దీనికి కారణం దేవుడు అని చెప్తా ఉంటున్నాడు. కనుక ఇలాంటి, ఇలాంటి నైజాన్ని, ఇలాంటి అలవాటుని మనము నిజంగా లోతుల నుంచి అలవాటు చేసుకొని మనం లోపల నుంచి పెంచుకోవాలి ఇలాంటి అలవాటుని. ఎప్పుడైతే అన్నిటి వెనకాల మనం దేవుణ్ణి చూస్తాం, దేవుడు గతంలో చేసిన విషయాల్ని మనం గుర్తుపెట్టుకుంటామో, అప్పుడు మనము మన గర్వానికి విరోధంగా పోరాడవచ్చు. లేకపోతే మనల్ని మనము పొగుడుకుంటూ మనమేదో చేసేసాం, దేవునికి వేరుగా చేసేసాము అని అనుకున్నప్పుడు మన గర్వం విరవీగిపోద్ది. గర్వం ఎక్కడుంటుందో పాపము, కుళ్ళు, అక్రమం విపరీతంగా చేరుకుంటుంది. కాబట్టి మొట్టమొదటిది దేవుణ్ణి కారణంగా చేసినప్పుడు మనం గర్వంతో పోరాడొచ్చు. రెండోది, ఎప్పుడైతే దేవుణ్ణి మనం కారణంగా చేసి కృతజ్ఞతతో బ్రతుకుతున్నామో అప్పుడు జాగ్రత్త జీవితం కూడా ఖచ్చితంగా ఉంటుంది. ఒక నిజమైన కృతజ్ఞత అజాగ్రత్త కలిగిన జీవితంతో ఏమాత్రము జోడించలేము. ఒక కృతజ్ఞత కలిగిన జీవితము, జాగ్రత్త కలిగిన జీవితము ఖచ్చితంగా కలిసి వెళ్తాయి. ఎందుకనంటే నిజమైన కృతజ్ఞత అన్నప్పుడు ద ఆయనకి నచ్చినట్టు మనం బ్రతకడమే కదా. అందుకనే మనం ఎప్పుడైతే ప్రభుని కారణంగా గత విజయాల కొరకు, గత ఆపత్కాలాల్లో విడుదల కొరకు ప్రభుని కారణంగా చూస్తామో జాగ్రత్తగా బతుకుతాం. మూడవది, ఎప్పుడైతే మనం ప్రభువుని అన్నిటికీ అన్నిటికీ కారణంగా మనం చూస్తామో అప్పుడు మనం ప్రభుని ఘనపరిచే వారంగా ఉంటాం. మనం పాపం చేయకుండా ఉంటాం, జాగ్రత్తగా బ్రతికే వారంగా ఉంటాం. అంతేకాకుండా అన్నిట్లో దేవుణ్ణి చూపించగలిగి ఇతరుల్ని కూడా ఈ దేవుని వైపు ఆకర్షించగలిగిన వారంగా ఉంటాం. కనుక ఆ వీళ్ళు ఈ కీర్తనాకారుడు ఎంత చక్కగా ప్రభువుని అన్నిటి వెనకాల కారణంగా చూశాడు. మూడు విషయాల వెనకాల ప్రభుని కారణంగా చూస్తా వచ్చాడు. మూడవ వచనంలో అంటాడు, శత్రువులు అంటే భౌతికమైన మానవ రూపంలో ఉంటున్న లేక మానవులు వారి శత్రువులుగా ఉంటున్న వారి గురించి మాట్లాడుతున్నాడు. నాలుగవ వచనంలో ఉంటున్న చుట్టుపక్కల ఉంటున్న పరిస్థితి గురించి లేక వైపరీత్యాలు, సృష్టి గురించి ఆయన మాట్లాడుతున్నాడు. ఆ తర్వాత ఐదవ వచనంలో మన చేతిలో లేని పరిస్థితుల గురించి మాట్లాడుతున్నాడు. ఈ మూడు విషయాలలో కూడా ప్రభు సహాయాన్ని చూడగలుగుతా వచ్చాడు. అది వ్యక్తి కావచ్చు, అది వాతావరణం కావచ్చు, చేతికి మించిన పరిస్థితులు కావచ్చు. ఈ మూడిట్లో కూడా ప్రభువు ప్రభువు ఆ నిజముగా వారి పక్షంగా నిలబడి వారికి విజయం అనుగ్రహించినట్టు ఈయన గుర్తు చేసుకుంటా ఉంటున్నాడు. ఇది గుర్తు చేసుకున్నందుకు ఈయనలో ఒక చక్కటి మార్పుని ఆ మనము చూడొచ్చు. ఆరు ఏడు వచనాల్లో ఈయన గతంలో శత్రువు ఎంత బలమైనోడో ఉరి వేసేసాడు. ఇంకా ఒక ఆ ఒక పక్షి ఎట్లయితే చిక్కుకొని పోతాదో అలా ఆ చిక్కుకొని పోతా వచ్చాడు. కానీ ప్రభుకి మొరపెట్టినప్పుడు ప్రభువు జోక్యం చేసుకొని మానవాతీతమైన విధానంలో విడుదల అనుగ్రహిస్తూ వచ్చారు. ఆ తర్వాత ఇప్పుడు భవిష్యత్తు గురించి ఆయన రాస్తూ చివరి వచనంలో అంటున్నాడు, మేము మా సహాయము యెహోవా నామంలోనే ఉంది, ఆయనే భూమి ఆకాశంలో సృజించిన వాడు. అంటే ఒక మాటలో ఈ గతంలో జరిగిన విజయాలు, గతంలో ఉంటున్న నిజమైన కృతజ్ఞత అనేది భవిష్యత్తు జీవితంలో విశ్వాసాన్ని పుట్టిస్తూ ఉంది. ఎన్ని లాభాలు అన్నిటికీ ప్రభుని కారణంగా చూసినప్పుడు గర్వం రాదు. అన్నిటికీ ప్రభుని కారణంగా చూసినప్పుడు జాగ్రత్తగా బ్రతుకుతాం. అన్నిటికీ ప్రభుని కారణంగా చూసినప్పుడు ప్రభుకి నిజముగా మనం మహిమని చెల్లించే వారంగా ఉంటాము. విశ్వాసము కూడా విపరీతంగా పెరిగిపోతుంది. నూట ఇరవై ఐదో కీర్తనలో మనం చూసినట్లయితే మొదటి వచనంలో అంటున్నాడు, యెహోవా మీద భరోసా పెట్టువాళ్ళు లేక నిరీక్షణ పెట్టువారు సీయోను కొండ కదల్చబడకుండానట్లు ఎట్లా అయితే ఉంటుందో అట్లా ఉంటారు అని అంటున్నాడు. అంటే ఆయన మాట్లాడే కాలము ఆనాటి కాలం. ఆనాటి కాలంలో కొండలు ఆ బద్దలు కొట్టే వాళ్ళు కాదు. ఆనాటి కాలంలో కొండలు నిఖరమైనవిగా, మారనివిగా, కదలనివిగా అందరూ చూసేవాళ్ళు కనుక ఈ కీర్తనకారుడు అంటున్నాడు, ఎప్పుడైతే మనం దేవుణ్ణి దేవునికి భయపడతామో లేక దేవుని మీద విశ్వాసం పెడతామో అప్పుడు మన జీవితాలు కూడా అంతే స్థిరంగా ఉంటాయి. ఎందుకు మన జీవితాలు అంత స్థిరంగా ఉంటాయి ప్రభు మీద విశ్వాసం పెట్టినప్పుడు అని అంటే, వ్యక్తుల్ని చూసినప్పుడు ఈ వ్యక్తులు తాత్కాలికమైన వారు, పరిస్థితులను చూసినప్పుడు ఇవి కూడా తాత్కాలికమైనవి. అన్ని తాత్కాలికంగా ఎప్పుడైతే చూస్తామో అప్పుడు చాలా సులువుగా మనము నిత్యుడైన దేవుని మీద భరోసాని ఎక్కువ చేసుకోగలం. ఈ నిత్యుడైన దేవుడు నా పక్షంగా ఉండగా ఈ తాత్కాలికమైనవి ఏమి చేస్తావు, ఏమి చేయగలవు అనే ఆ ధైర్యం, ఆ నమ్మకంతో మనం సాగిపోగలము. అంతేకాకుండా రెండవ వచనంలో అంటున్నాడు, యెరూషలేము చుట్టూ పర్వతాలు ఎట్లయితే ఉంటాయో ఆ నీ ప్రజలందరి చుట్టూ నీ ఇప్పుడు నిత్యము నీవు నీవు ఉంటావు అని కీర్తనకారుడు చెప్తా ఉంటున్నాడు. దీనికి పాత నిబంధనలో ద్వితీయోపదేశకాండం ముప్పై మూడవ అధ్యాయము ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది వరకు మనం చూసినట్లయితే, నిత్యుడైన దేవుడు మీకు ఆశ్రయం, నిత్యుడైన దేవుని రెక్కల కింద మీరు క్షేమంగా ఉంటారు, మీ శత్రువుల్ని తరిమివేస్తాడు, ఆ వాళ్ళని తరిమివేసి ఆయన ఇశ్రాయేల్ని చాలా సురక్షితంగా పెడతాడు. అంతేకాదు ఆ తర్వాత అంటాడు, యాకోబు చాలా క్షేమంగా ఉండి ధాన్యము, కొత్త ద్రాక్షారసము, ఆ పరలోకపు మంచుని తాగుతుంది. ఆ ఈ ఇశ్రాయేలు నువ్వెంత భాగ్యవంతుడివి, యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడు ఎవరు అనే మాటను చెప్తా ఉంటున్నాడు. అంటే ఇంకో మాటలో ఇక్కడ దేవుని యొక్క కాపుదల గురించి ఈయన మాట్లాడుతూ ఉంటున్నాడు. ఎట్లయితే యెరూషలేం చుట్టూ కొండలు ఉన్నాయో అట్లానే దేవుడు కూడా తన ప్రజల చుట్టూ ఆయన కావలి కాస్తా ఉంటున్నాడు. ఈ కొండలు అనేవి కదల్చబడవు, ఈ కొండలు అనేవి ఆ దాటడం అంత సులువు కాదు కనుక యెరూషలేం చాలా క్షేమంగా ఉంటుంది. కనుక ప్రభు కూడా అంతే, ప్రభు మన చుట్టూ ఉన్నాడు, ఆయన మనకి వలయంలాగా ఉన్నాడు కనుక మనల్ని తాకగలిగింది ఏది లేదు. ఆయన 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 దృష్టి మన మీద పెట్టి కాపాడుతూ ఉంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభు వారి విజ్ఞాపనలు బట్టి మనం కాపాడబడుతున్నాం. లోపల పరిశుద్ధాత్మ దేవుడు మన కొరకు మూలుగుతున్నందుకు మనం కాపాడబడుతున్నాం. ఈ భౌతికమైన కాపా కాపుదలు ఎంతున్నా ఒకరోజు మనం చనిపోవాల్సిందే, వదిలిపెట్టి వెళ్లాల్సిందే. కానీ ఆ తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు ఇస్తున్న అమితమైన పరలోకపు మానవ శక్తి జ్ఞానానికి మించిన ఈ యొక్క అద్భుతమైన కాపుదలకి సాటి లేదు గనక ఈ లోకంలో మనము ఈజీగా అడ్జస్ట్ అయిపోయి ఈ ఇవి తాత్కాలికమైంది కదా, నా నిత్యం మాత్రం, నా నిత్యత్వం మాత్రం భలే క్షేమంగా ఉంది అని మనం ప్రభు మీద భరోసా పెట్టగలిగిన వారమే ఉంటున్నాం. అంతేకాకుండా ఆయన చివరికి ఈ శత్రువుల్ని తరిమివేసి ఆ వారికి నెమ్మదిగా ఉండాలి అని ఈ కీర్తనాకారుడు ఆ ప్రార్థన చేస్తూ ఉంటున్నాడు. నూట ఇరవై ఆరవ కీర్తనకు వచ్చేటప్పటికి వీళ్ళు సియోను పాడైపోవడము, సియోన్లో నుంచి తరంబడ్డము, వీళ్ళు అలాంటి భయంకరమైన విపత్తు పరిస్థితులు గుండా ప్రయాణం చేసినప్పుడు వీళ్ళు అనుకున్నారు, ఇక ఇక మేము మాకు గతే లేదు, ఇక మేము చచ్చిపోతాము, ఇక మమ్మల్ని ఒక్కరిని కూడా వదిలిపెట్టరు అని అనుకున్న పరిస్థితులలో ఆయన రాస్తున్నాడు. నూట ఇరవై ఆరో కీర్తన మొదటి వచనంలో మేము కలగన్నాం, మేమేమో క్షేమంగా ఉండగలమా అని కలగన్నాం, ఇది వాస్తవంగా జరుగుతుందా అని మేము అనుకున్నాం. కానీ రెండు మూడు వచనాలు అంటాడు, ప్రభువు గొప్ప కార్యాలు చేశాడు, ప్రభువు గొప్ప కార్యాలు చేశాడు. ఇక్కడ వాళ్ళు వాళ్ళకి అది అసాధ్యం అనిపించింది, వాళ్ళ ఊహకి అది అసంభవం అనిపించింది, వాళ్ళ ఆలోచన అవగాహనకి కూడా అది అసంభవం అనిపించింది. కానీ ఎప్పుడైతే ప్రభు జోక్యం చేసుకున్నాడో అద్భుతమైన విజయం సంపాదిస్తా వచ్చాడు. ఎంత విజయం సంపాదించాడని వారి కొరకు ఆయన జోక్యం చేసుకుని వారికి విజయం సంపాదించాడు. ఎంత విజయం సంపాదించాడు అని అంటే నాలుగవ వచనంలో వీళ్ళు మరలా ప్రార్థన చేస్తా ఉంటున్నారు. అంతకుముందు తన వారి నమ్మకాల్ని అక్కడిక్కడ ఒమ్మి చేసుకున్న వాళ్ళు ఇప్పుడు వాళ్ళ నమ్మకాన్ని మరలా ప్రభు వైపు తరలించి ఇప్పుడు అంటున్నారు, ప్రభా మా యొక్క కోల్పోయిన సౌఖ్యాలు సుఖాలన్నీ తిరిగి మాకు దయచే ప్రభా అని నాలుగో వచనంలో అంటున్నారు. ఆ తర్వాత అంటున్నారు, కన్నీటితో విత్తువాడు సంతోషంతో కోయివాడు. ఇది చాలాసార్లు సువార్తలు మనం వాడుతూ ఉంటాం. కానీ ఇక్కడ రాయబడుతున్న సందర్భం ఏంటి అని అంటే, కన్నీటితో విత్తడము అని అంటే ఆనాటి పరిస్థితుల్లో ఆ ఎక్కడ ఎక్కడ ఆ పంటలు సరిగ్గా పెరగని, అలాంటి పంటలు సరిగ్గా పండని అలాంటి పరిస్థితుల్లో వీళ్ళు కన్నీటితో విత్తుతున్నారు. పరిస్థితి బాగాలేదు, వాతావరణం బాగాలేదు, ప్రజలు బాగాలేరు, కానీ కన్నీటితో విశ్వాసంతో వీళ్ళ పని వీళ్ళు చేస్తున్నప్పుడు ప్రభు వాళ్ళని బహు సంతోషంతో నింపుతా వచ్చాడు. కనుక దేవుని పని ఏదో ఏదో చేసేయడం కాదు, కానీ క్రమంగా మనకు అనిపించినా అనిపించకపోయినా, ఎవరు చూస్తున్నా చూడకపోయినా దేవుడు చూస్తున్నాడు, దేవుడు ఖచ్చితంగా దీనికి ఒక బహుమానం ఇస్తాడు అనే ఆ నమ్మకంతో మనము ఆయన పని చేసేవారిగా ఉండాలి. అప్పుడు చివరిలో అంటాడు, ఖచ్చితంగా మేము సంతోషముతో పనులు కోసుకొని వస్తాము అని చెప్తా ఉంటున్నాడు. వీళ్ళు వచ్చిన ఈ సియోను పరిస్థితి బాగలేదు, అయితే వాళ్ళు వాళ్ళని దేవుడు ఇచ్చిన క్షేమం గురించి ఆయన రాస్తా అంటున్నాడు. దేవుడు మాకు ఎంత క్షేమం ఇచ్చాడంటే, మా దేశంలో మేము విత్తనాలు వేసుకున్నాం, మేము కోత కోసుకున్నాం, మేము సంతోషంగా భయంతో కాదు గిద్యోన్లాగా సంతోషంగా కోత కోసుకొని తీసుకొని వెళ్తా ఉంటున్నాం. కనుక మనం కూడా ప్రభు మీద ఇలాంటి విశ్వాసం పెట్టాలి. ఒకటి, మన ప్రభు మన ప్రభు మారని వాడు. ఆయన మీద భరోసా పెట్టినప్పుడు నిజంగా అన్ని పరిస్థితులు అన్ని పరిస్థితుల్లో కూడా ఆయన మన మనకి మన చుట్టూ కాపుదలుగా ఉంటాడు. మన ప్రభు మనకి అన్ని విషయాలలో సరిపోయినవాడు అనే మాటను కూడా చూసాం. ఆ ఈ చివరి కీర్తనలో ఆయన అంటున్నాడు, నా ప్రభు నా ప్రభు నా పక్షంగా ఉండి యుద్ధం చేస్తే చాలు. కనుక ప్రభు మనతో ఉంటే చాలు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, మేము మాతో ఉంటే చాలు అనే ఆ విశ్వాసంతో సాగిపోయే కృపను అనుగ్రహిస్తున్నాం. యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.